శ్రీమాత్రే నమః. ఈవినింగ్ స్నాక్స్ చేస్తున్నానండి. చుట్టాలు వస్తానన్నారని మరి టిఫిన్ చేస్తున్నాను. అది సేమియా మామిడికాయ పులిహార. మామిడికాయ పులిహార చేస్తానండి సేమియాతో, చాలా బాగుంటుంది. మరి నేను ఇంతకుముందు చేశాను, అప్పుడైతే వీడియోలు పెట్టేదాన్ని కాదు, చేశాను. తర్వాత మళ్ళీ చేయడం జరగలేదు. సరే అని గుర్తుకొచ్చింది, ఈరోజైతే చేస్తున్నాను. పావు కేజీ సేమియా అనుకోండి, రెండు లీటర్ల నీళ్లు పెట్టుకోవాలి మరగటానికి. ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను నూనె వేయాలి. ఆ నీళ్ళు మరిగేటప్పుడు ఈ సేమియా వేసేసామనుకో చక్కగా ఇలాగా దుళ్ళులాగా వస్తుంది. నీళ్లు ఎసరు ఎక్కువ పెట్టుకోవాలి. ఇదే మరి సేమియా ఉడికించుకునేటప్పుడు చేసే పని మనం. తర్వాత నేను ఒక స్పూన్ పప్పు నూనె కూడా ఇందులో వేసానండి. అందుకు చక్కగా చాలా దుళ్ళులాగా వచ్చింది. మనం వార్చినప్పుడు కూడా కొంచెం చన్నీళ్ళు వేసేయడం వల్ల ఇలా దుళ్ళులాగా వస్తుంది. ఇప్పుడు మరి చక్కగా మామిడికాయ సేమియా పులిహోర కదా, దానికి కావాల్సిన పోపులన్నీ పెట్టుకున్నాను. మినపప్పు, శనగపప్పు, మరి అలాగే పల్లీలు, ఆవాలు. ఇది మరి మామిడికాయ చెబుతున్నాను. పుల్లటకాయలు నేను ఉప్పు లేకుండా ఎండబెట్టుకున్నాను. అవి చిన్నగా వీడియోలు తీసి కూడా పెట్టాను అనుకోండి. బాగా పుల్లటకాయ మట్టి ఇది. అప్పుడే ఒక ఇరవై రోజులు అవుతుంది ఎండబెట్టుకుని. కొంచెం పచ్చికాయ ముక్కలు, అంటే అంతా పచ్చిదే పెట్టి వేయడం వల్ల చెమ్మగా ఉంటుంది కదా, కొంచెం జవజవలాడుతుందేమో అని ఇలాగ వెండిది కూడా కొంచెం వేసి చేస్తున్నాను. దానికి కావాల్సింది చూసారు కదా, ఉప్పు, పసుపు, ఆవు పిండి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మరి కరివేపాకు. చూసారు కదా, చేసే విధానం చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ నూనె అనేది కాగింది. రెండు స్పూన్లు నూనె వేసుకున్నాను. దీనికి ఏమీ పెద్ద నూనె పట్టేది సుమండి. చక్కగా ముందు పప్పులు వేసేస్తున్నాను ఇందులో. ఇప్పుడు ఈ పోపులు వేపుకుందాం. ఇప్పుడు మనం పులిహోర పోపు కదా, అలానే కొన్నిసార్లు కొన్ని కూరలకి ఇలా పప్పులు పోపు వేపుకోవాల్సి వస్తుంది కదా. అలాంటప్పుడు ఈ పప్పులు బాగా ఏగనిచ్చిన తర్వాత పచ్చిగా ఉన్న కరివేపాకు కానీ పచ్చిమిర్చి కానీ వేయాలి. లేదు అనుకోండి, ఏగకుండానే ఇవి ఒకదాని తర్వాత ఒకటి వేసేస్తే ఏగవు. మరి తిన్నప్పుడు కమ్మదనం ఉండదు, పచ్చి వాసన అనేది వస్తుంది, రుచి అనేది అసలే ఉండదన్నమాట. ఎప్పుడు కూడా మనం పోపుకి ఈ పోపులు వేపుకునేది ముందు పప్పులు బాగా ఏగనివ్వాలి. మనం అవి అవి పచ్చిగా వేసిన తర్వాత ఇంకా ఏగవు, ఏం మాడిపోతాయేమో అని భయం అవసరం లేదు, ఇంకా ఏగవు. చక్కగా ఇది ఇందులో ఇది పచ్చి మామిడి ముక్కలు, ఎండు మామిడి ముక్కలు. అంటే ఎండు మామిడి ముక్కలు ఉప్పులో కాదు, మామూలుగా ఇంట్లో కాయలు ఉన్నాయని ఫ్రిడ్జ్లో ఎక్కువ కాలం నిల్వ ఉంచడం ఇష్టం లేక ఎండబెట్టేసి అలాగా ఒక సీసాలు పెట్టుకుని ఉంచుకుంటాను. మనకి కర్రీస్ కావాలన్నప్పుడు చేసుకోవచ్చు అంట. దీంట్లో ఈ ఉప్పు వేసేసి చక్కగా మిక్సీ పట్టేస్తానండి. మరి మనం సేమియా ఉడికించేటప్పుడు కూడా నేను ఒక చెంచా ఉప్పు వేయడం జరిగింది. అందుకు సేమియాకు పట్టేసింది కాబట్టి పోపులు సరిపడే ఉప్పు అని, ఒకవేళ పులుపు కాబట్టి ఒకవేళ పడింది అనుకోండి కొంచెం వేసుకోవచ్చు. ఇది ఏగుతూ ఉంటుంది కదా, మిక్సీ పట్టి చూపిస్తాను. ఇప్పుడు ఈ పప్పులు వేగిపోయినాయి కదా, ఆవాలు వేసుకుందాం. చిటపటాలు ఆడేటప్పుడు ఆవాలైతే చిటపటలు ఆడలేదనుకోండి చేదొస్తాయి. మరి మనం పోపులు వేపుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, అప్పుడే మనం చేసే పని బాగుంటుంది. ఇదిగోనండి చక్కగా ఇది ఎండు మామిడి కొంచెం, పచ్చి మామిడి కొంచెం ఇలా మిక్సీ పట్టేసాను. మరి ఎండు మామిడి మీకు ఉంది కాబట్టి మరి అందరికి అలా ఉండదంటే పచ్చి మామిడి బోళ్ళు దొరుకుతుంది కదండి, చక్కగా పచ్చి మామిడితో కూడా చేసేసుకోండి. ఇప్పుడు ఎండుమిర్చి వేస్తాను. అలాగా ఎండుమిర్చి గింజలు కూడా ఇందులో వేసుకోవడం వల్ల మరి మంచి కమ్మదనం వస్తుందండి, చాలా కమ్మదనం వస్తుంది. ఇప్పుడు ఈ మిరపకాయలు కొంచెం ఏగనిద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు వేసేసుకుందాం. ఈ పోపు ఏగిపోయింది కదా, స్టవ్ ఆపేసుకుందాం. ఏమే ఉడికిపోయింది, కలిపేసుకోవడమే. మనం రైస్లో పోపు వేపుకుని ఎలా కలుపుకుంటామో అలానే మరి మనం ఇది వేస్తాను, ఆవు పిండి వేస్తాను. ఇది ఒరిజినల్ ఆవు పిండి, ఆవాల మీద పొట్టు తీసేసిన ఆవు పిండి ఒకరికి నాకు తీసుకొస్తారండి నా అనేవాళ్ళు. ఇప్పుడు ఇందులో ఈ సేమియా వేసేస్తున్నాను. స్టవ్ ఆపేసాను కదా. మనం పోపు ఎప్పుడు కూడా ఎక్కువగా వేసుకోవాలి. పోపు ఎక్కువగా కనపడితేనే మనం ఏదన్నా పోపు కూర కానీ, ఇలాంటి పులిహార పోపులు కానీ, లేదు ఏదన్నా మరి కొన్ని కొన్ని పోపులు వేసుకుంటాం కదా, అలాంటప్పుడు పోపు అనేది మంచి చక్కగా మరి కనపడాలండి. అప్పుడు బాగా నిండుగా ఉండాలి, అప్పుడు రుచి. పోపు తక్కువ అయితే రుచి ఉండదు. మరి మా అమ్మగారు అయితే మరి ఎక్కువ పోపులు వేసేవారని మా పెదనాన్నగారు, ఆ అబ్బాయిలు, అక్కలు అందరూ అనేవారు. మా పిన్ని వేసే పోపు కూర అవుతుంది, అంత పోపు వేస్తుంది అనేవారు. మా అమ్మ ఉప్మా చేసిన మామూలుగా బియ్యం రవ్వ, అప్పుడు బియ్యం రవ్వేనండి. గోధుమ రవ్వ చేసుకోవాలంటే ఎప్పుడో కానీ కొనుక్కుని తెచ్చుకునేవాళ్ళం కాదు. బియ్యం రవ్వ అయితే చక్కగా మరి ఎంత బాగుండేదో రండి కమ్మగా అమ్మ ఉప్మా చేసేది. అది పెడుతుంది అమ్మ అనేసి ఎదురు చూసేవారు, వచ్చేవారు అన్నమాట. చక్కగా చూసారు ఎంత బాగా కలిసిపోయిందో. ఇప్పుడు మరి పులిహోర కాబట్టి దీనికి పులపేయాలి కదా, ఇదేనండి. చక్కగా మామిడికాయ మిక్సీ పట్టేసుకున్నాను కదా, అబ్బో చాలా పులప ఉందండి ఇది. ఇప్పుడు ఇందులో ఆవు పిండి కూడా వేసేస్తున్నాను. ఇంత అవసరం లేదులే, ఒక్క ఆరు టీ స్పూన్ అంటే మరి పులిహార కాబట్టి ఆ ఫ్లేవర్ రావాలని వేసాను. ఆవుపిండి పొడి మనకి అమ్ముతారు, కొనుక్కుంటే దొరికేస్తుంది. మనం పులిహార అనే పోపు వేసుకున్నప్పుడు ఎప్పుడైనా కూడా అలాగా ఆవు పిండి అనేది వేసుకుంటే అసలైన పులిహార ఫ్లేవర్ వచ్చేస్తుంది అన్నమాట. చాలామంది తాలింపులో ఆవాలు వేస్తున్నాం కదా చాలు అంటారు, కానీ పులిహార రుచి రావాలంటే ఆవు పిండి వేయవలసిందే. చక్కగా ఇది బాగా కలిపేసి చూపిస్తాను, లేకపోతే ఎక్కువైపోద్ది కదా మీకు. చూసారా సేమియా పులిహార చూడలేదండి అని ఎటకారంగా పిల్లలు కూడా ఒక కామెంట్ పెట్టారండి Achamani Abiruchullo చానాళ్ళ కిందట. మరి ఆ వీడియోలన్నీ డిలీట్ అయిపోయినాయి, లేవు. మళ్ళీ ఇలా చేసి పెడుతూ ఉంటాను, మరి ఏదో దాంట్లో పెడతాను, నా అదృష్టం ఉంటే అవుతుంది, లేకపోతే లేదు. లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి అని అడుగుతూనే ఉన్నాను. పెద్దదాన్నే కదా, అయినా మరి ఎవరో చేయటం లేదండి, లైక్లు మాత్రం చేయటం లేదు. సరేలేండి, ఇప్పుడు ఇది ఇందులో మరి మనం మామిడికాయ పులపేసాం మనం కదా. మరి ఎవరైనా కూడా సేమియా పులిహార అంటే నిమ్మకాయ పులపతోటే చేసుకుంటాం కదా, కానీ పుల్లటి మామిడికాయ ఉండి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కడికైనా పట్టుకెళ్ళటానికి కూడా మనం ఈవినింగ్ వెళ్తే సాయంకాలం కూడా హ్యాపీగా తినడానికి చాలా బాగుంటుంది. మనకైతే లెమన్తో చేసుకోవటమే తెలుసు కదా, కానీ ఇలా మామిడికాయతో కూడా చేసుకోవచ్చు. కానీ పుల్లటి కాయ అయితే ఉండాలి, బాగా పుల్లగా ఉంటే మంచి రుచి వస్తుందండి. అది కొంచెం లెమన్ కొంచెం కూడా వేసుకోవచ్చు, కానీ దేని ఫ్లేవర్ దానిదే కదా. మరి ఎంత బాగుందో చూసారా, ఇలా దుళ్ళులాగా రావటానికి కారణం నేను ఉడకబెట్టిన విధానం చెప్పాను కదా. చక్కగా నీళ్ళు బాగా మరిగేటప్పుడు ఒక స్పూను నూనె, ఒక స్పూను ఉప్పు వేసేసి సేమియా వేసామనుకోండి, అలా చిన్న మంట మీద ఉడకనిస్తే ఇలా చక్కగా దుళ్ళులాగా వస్తుంది. మనం బుట్టలో పోసిన తర్వాత కొంచెం నీళ్ళు అనేది వేసేటప్పటికి ఇంకా అసలు ఒకదానికొకటి అతుక్కోవు. తర్వాత కూడా కొంచెం ఒక స్పూన్ నూనె వేయొచ్చు, దీని పెద్ద నూనె ఏమీ పట్టదు. ఒక స్పూను ఉడికేటప్పుడు వేసాము, అది నీటిలోకి పోయింది. ఇంకో స్పూన్ పైన వేసాం కదా, ఒక స్పూన్ పోపు వేసాను, అంతే. చాలా బాగుంటుందండి మామిడికాయ సేమియా పులిహార రెడీ అయిపోయింది. చూసారా, చూస్తుంటే నోరు ఊరుతుందా, తినేయాలనిపిస్తుందా? మరి ఇంకే ఆలస్యం, చేసేసుకోండి చక్కగా. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.